Bigg Boss Telugu season ఎనిమిదిలో అవినాష్, రోహిణి తమ ప్రతిభ చూపిస్తున్నారు. నవ్వించడమే కాకుండా టాస్కుల్లోనూ సత్తా చాటారు. ప్రేక్షకులకు వినోదాన్ని పంచేందుకు తమ సాయశక్తులా ప్రయత్నించారు. కానీ ఓట్లు రాబట్టుకోవడంలోనే విఫలమయ్యారు. అయినా కూడా నబిల్ సాధించిన ఎవిక్షన్ సీల్ సాయంతో అవినాష్ ఎలిమినేషన్ నుంచి తప్పించుకున్నాడు. తర్వాత గట్టిగా ఆడి ఫినాలేకి చేరుకున్నాడు. కానీ రోహిణికి ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఎంత గట్టిగా ఆడినా తొలిసారి నామినేషన్లోకి రావడంతో ఆమెకు పెద్దగా ఓట్లు రాలేదు. ఫలితంగా ఎలిమినేట్ అయిపోయింది. నేడు మరో టాప్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయింది. ఆమె ఎవరో కాదు, విష్ణుప్రియ. ఈమెకు విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. తన నిజాయితీకి ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. కానీ గెలవాలన్న కసి తనలో లేకపోవడం, పృథ్వీ మైకంలో మునగడంతో విన్నర్ అయ్యేంత దమ్మున్నా కూడా ఈ లేడీ కంటెస్టెంట్ ఈరోజు bigg boss హౌస్ను విడిచి బయటకు వచ్చేసింది. చుట్టూ కెమెరాలున్నాయి అని ఆలోచించకుండా తన మనసుకు ఏదనిపిస్తే అది మాట్లాడేది. హోస్టు నాగార్జునతో మోస్ట్ జెన్యున్ పర్సన్ అని కితాబు అందుకుంది. నిజమే, bigg boss చరిత్రలోనే అత్యంత నిజాయితీగా ఎలాంటి ముసుగు వేసుకొని కంటెస్టెంట్గా విష్ణు నిలిచిపోయింది. వారమంతా ఎలా ఉన్నా వీకెండ్లో మాత్రం దుమ్ము దులిపే విష్ణు హౌస్లో చివరి ఫన్ టాస్క్ను హుషారుగా పాల్గొంది. ఏదేమైనా ఈ సీజన్లో లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ విష్ణుప్రియ చేతులారా పోగొట్టుకుంది.